అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం శ్రమించిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ విభాగం కార్యదర్శిగా జనసేన పార్టీ వీర మహిళ మల్లికా సిద్ధు నియామకం. ఉత్తర్వులు జారీ చేసిన ఆర్ కృష్ణయ్య. మదనపల్లి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు సావిత్రిబాయి పూలే పేరు పెడదాం. మహిళా డిగ్రీ కళాశాల నలభై రెండు వార్షికోత్సవ వేడుకలలో హామీ ఇచ్చిన ఎమ్మెల్యే.
ఇక డేస్ చూస్తే మదనపల్లి పట్టణంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నలభై రెండవ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. వార్షికోత్సవ వేడుకల్లో ఫలితాలు సాధించిన విద్యార్థులకు అమౌంట్, నగదు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
పిల్లర్స్ లాగా చదివి ఈ కాలేజ్ ఖ్యాతికి, కాలేజ్ విలువలకు, కాలేజ్ మర్యాదకు పెంచిన స్టూడెంట్స్ ఏదైతే నా ముందు కూర్చుని ఉన్నారో, నేను మీ ఎవరైతే ఈ లాస్ట్ ఇయర్ చదివే వాళ్లకు నెక్స్ట్ మీరు ఎంబీఏ చేస్తారో ఏం చేస్తారో అంతా మీ జీవితాలు వెలుగు ఉండాలా, అన్ని విధాలుగా ఎదగాల. అదేవిధంగా second year degree second year ఉండేవాళ్ళు మంచి మార్క్స్ వచ్చి థర్డ్ ఇయర్కి ప్రమోట్ కావాలా, ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్కి రావాలా. ఆ విధంగా నేను మీ ఎప్పుడు మీ మంచి కోరి డిగ్రీ కాలేజ్ ఏదైతే ఫర్ ఉమెన్ ఉందో, నా ఒక ఆలోచన ఏముందంటే ఇది government degree college for women అని ఉంది. దీనికి సావిత్రిబాయి పూలే గారి డిగ్రీ కాలేజ్ కాగా పేరు పెట్టాలని నాకు ఆలోచన. మీరందరూ ఆలోచన చేసి చెప్పండి. ఎందుకంటే మహిళలకు ఈరోజు విద్య వచ్చిందంటే దానికి కారకులు సావిత్రిబాయి పూలే గారు, ఫాతిమా గారు, ఫాతిమా షేక్ గారు. ఇది మనం ఆదర్శంగా తీసుకోవాలి. అటువంటి సందర్భం.
మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఐదు లక్షలు తీసుకొని భూమి పాసు పుస్తకం కోసం ఆరు ఫైల్స్ వన్ బి కొరకు ముటేషన్ నిర్వహణ, మూడు ఫైళ్లు బీకేపల్లి కాగా మూడు వన్ బిలు బసినికొండ గ్రామానికి చెందినవి.
రెండు రెవెన్యూ గ్రామాలకు సంబంధించిన వీఆర్ఓలకు సంబంధం లేకుండా మరో పంచాయతీకి చెందిన వీఆర్ఓ భరత్ ఆధ్వర్యంలో నిర్వహణ.
బీకేపల్లి వీఆర్ఓ మస్తాన్, బసినికొండ వీఆర్ఓ ప్రసాద్ సంబంధం లేకుండా వీఆర్ఓ భరత్ ఆధ్వర్యంలో తహసీల్దార్ ధనంజయ్ సంతకాలు పెట్టమనడం అర్థం చేసుకోవచ్చు డబ్బు ఎంత పని చేసిందో. సంబంధిత వీఆర్ఓ సంబంధం లేకుండానే సాక్షాత్ ఎంఆర్ఓ ధనంజయ్ అవినీతికి పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రజలు బాహాటంగా చర్చించుకుంటున్నారు. ఈ వ్యవహారంలో వైసీపీకి చెందిన మదనపల్లి రూరల్ గ్రామానికి చెందిన సర్పంచ్ మరోచోట నేత చక్రం తిప్పినట్లు సమాచారం.
మదనపల్లి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు సావిత్రిబాయి పూలే పేరు పెడదాం. జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో హామీ ఇచ్చిన ఎమ్మెల్యే.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు మదనపల్లిలో అట్టహాసంగా నిర్వహించారు. బహుజన సేన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంకల్ప యాత్రను ప్రారంభించి కొమిటివాణి చెరువు కట్ట మీద స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ మార్కెట్ యార్డ్ వరకు భారీ ర్యాలీతో తరలివచ్చారు. బీసీ సంఘాల నేత రాజశేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకలలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక జ్యోతిరావు పూలే విగ్రహం వద్దకు పెద్ద ఎత్తున తరలివచ్చిన జనాలతో కలిసి ఎమ్మెల్యే జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బడికి బడుగు బలహీన వర్గాల ఆధ్వర్యంలో కేక్ కోసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్రం రాకమునిపే మహిళల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు మహాత్మా జ్యోతిరావు పూలే ఉద్యమ బాట పట్టారని, తన సతీమణి సావిత్రిబాయి పూలేను చదివించి ఉపాధ్యాయురాల్ని చేశారని గుర్తు చేశారు. సామాజిక చైతన్యం కోసం భారతదేశం నలుదిశల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి కుల వివక్షపై గట్టి పోరాటం చేసిన యోధుడు జ్యోతిరావు పూలే అని గుర్తు చేశారు. వారి స్ఫూర్తితో మదనపల్లిలో ప్రభుత్వ పాఠశాలకు జ్యోతిరావు పూలే పేరు పెట్టేందుకు చర్యలు చేపడతామని, మదనపల్లి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు సావిత్రిబాయి పూలే పేరు పెడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్ యాదవ్, బహుజన సేన వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీచందు, ఫోర్డ్ లలితమ్మ, తెలుగుదేశం నాయకులు బెల్లిరెడ్డి ప్రసాద్, నీలకంఠ, మోడం సిద్దప్ప, శ్రీనివాసులు నాయుడు, డాన్స్ రెడ్డి, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, కోనా భాస్కర్, జాన్ బాబు, నాగయ్య, జనసేన వీర మహిళ, దారం అనిత, పెంచుపాడు స్వామి, సురేందర్ రెడ్డి, నాగమణి, విజయమ్మ, జేవి రమణ, రాయచోటి శశికుమార్, టిఎన్టీయూసీ కాసిం, కళాకారులు లక్ష్మి, నరసింహులు, రూపక్, పెద్ద సంఖ్యలో ప్రజా సంఘాలు, కుల సంఘాలు నేతలు పాల్గొన్నారు.
నుంచి ఆకాశం దాకా, చంద్రమండలం దాకా ఈ రోజు స్త్రీలు ప్రయాణం చేసి చరిత్రను సృష్టిస్తున్నారంటే దానికి కారణం మూల పురుషుడు, ఆ చదువుకు ఆజ్యం పోసినటువంటి మహోన్నత వ్యక్తి కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే గారు అనే విషయాన్ని ఈ సమాజం గుర్తించాలి. అదే రకంగా ఇప్పుడు గమనించాల్సిన విషయం ఇంకోటి ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టినప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు లేరు, అప్పటికే ఆయన చనిపోయారు. కానీ డాక్టర్
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ అన్న తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చంద్రబాబు.
ఒక రెండు వారం వారాన్ని మనసారా కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టైలరింగ్ శిక్షణ కేంద్రాలను శుక్రవారం జెడ్పీ హైస్కూల్ ఆవరణలో జరిగిన కార్యక్రమం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వెలుగు సంఘాల సభ్యులు, డ్వాక్రా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, రేపు మీరు సమాజంలో మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిందని ఎమ్మెల్యే అన్నారు. ప్రతి మహిళ ఆర్థిక అభివృద్ధి సాధించేందుకు కుట్టు మిషన్ల ద్వారా డబ్బులు సంపాదించమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి, వెలుగు ఏపీఎంలు సుబ్రహ్మణ్యం, సాంబశివ, మెప్మా ఆర్పీలు, వెలుగు సంఘ మిత్రాలు పాల్గొన్నారు.
నువ్వు రా ఇట్లా ఈ కటింగ్ చెయ్యి, ఏమి నువ్వు ఈ చూడు ఈ బ్లౌజ్ కుట్టు, లే ఈ చీర ఇట్లా చెయ్యి, ఈ విధంగా పని ఒక ప్యాంటు షర్ట్ ఈ విధంగా చేస్తే కూర్చుని తాను ఒక రోజుకి ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు సంపాదించు. అందుకోసం తల్లి ఇది మీకు ఒక అవకాశం. మీకు ఎవరేం చెప్పినా కూడా మనం మాటలు మాట్లాడకూడదు, పని చేయాలి. మీరు ఈరోజు ఇన్ని ప్రోగ్రాంలు ప్రభుత్వం ఎందుకు చేస్తూ ఉన్నది? ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఖజానా ఖాళీ. పోయిన ప్రభుత్వం అన్న మొత్తం ఎత్తుకుని వెళ్ళిపోయినాడు. ఏమున్నాయంటే బటన్లు నొక్కేసి ఒక స్విచ్ ఒకటి ఒకటి మిగిలిచిపోయినాడు. ఎందుకు ఆ బటన్?
కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును రద్దు చేయాలని సిపిఐ ఇన్సాఫ్ ఆధ్వర్యంలో ఇన్సాఫ్ కన్వీనర్ ముబారక్ అధ్యక్షతన స్థానిక బెంగళూరు బస్టాండ్ వద్ద రెండు రోజుల పాటు రిలే దీక్ష నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ, కాంగ్రెస్ బాస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్, వీసీకే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పీటీఎం శివప్రసాద్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకురావడం దుర్మార్గమని, ఈ సవరణ కేవలం ముస్లిం మతం ఆర్థిక మూలాలను దెబ్బతీయడమే అన్నారు. ప్రధానమంత్రి, హోంమంత్రి పార్లమెంట్లో మాట్లాడుతూ ఈ బిల్లు వల్ల ముస్లింలకు మేలు జరుగుతుందని చెబుతున్నారు. ఎనిమిది వందల సంవత్సరాలుగా కూడబెట్టిన ముస్లిం మతానికి చెందిన ఆస్తులకు ముస్లిమేతరులకు వక్ఫ్ బోర్డు మెంబర్స్ గా నియమిస్తే అభివృద్ధి జరుగుతుందా? అభివృద్ధిని ఆకాంక్షించే వారైతే వక్ఫ్ బోర్డుకు ఆస్తులు ఇవ్వాలంటే ఐదు సంవత్సరాల ముస్లిం అయి ఉండాలని నిబంధనలు పెడతారా? ఏ మతంలో లేని చట్ట సవరణ వక్ఫ్ బోర్డు విషయంలో ఎందుకు చేశారన్నారు. బీజేపీ కేవలం మత రాజకీయాలు చేస్తూ, మతాల మధ్య చిచ్చు పెడుతూ, మత సామరస్యాన్ని దెబ్బతీస్తూ, మత విద్వేషాలను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి పొందుతుందన్నారు. దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల ఎకరాల వక్ఫ్ ఆస్తులను అంబానీ, అదానీ కంపెనీలకు అప్పగించడానికి చట్ట సవరణ చేశారే తప్ప ముస్లింల ప్రయోజనాల కోసం కాదని అన్నారు. వక్ఫ్ బోర్డులో మెజారిటీ సభ్యులు ముస్లిమేతరులను పెట్టడం పెద్ద కుట్ర అని, భవిష్యత్తులో వక్ఫ్ ఆస్తులను కాజేయడానికే అని అన్నారు. బీజేపీ ప్రభుత్వం దేశ భవిష్యత్తును అంధకారంలోకి నెడుతుందన్నారు. ఇలాంటి దుర్మార్గమైన బిల్లులను సమర్థిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న మూడు పార్టీలు కూడా పార్లమెంట్లో, రాజ్యసభలో ఓట్లు వేశారని, ఈ మూడు పార్టీలకు ముస్లింల ఓట్లు మాత్రమే కావాలి తప్ప వాళ్ళ ప్రయోజనాల్ని ఏమాత్రం పట్టించుకోరని అన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేసుకునేంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సాంబశివ, నియోజకవర్గ కార్యదర్శి కె మురళి రెడ్డి, ముబారక్, శేఖర తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ వీర మహిళ చిత్తూరు జిల్లా మదనపల్లెకు చెందిన మల్లికా సిద్ధుని బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ విభాగం కార్యదర్శిగా నియమిస్తూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ఉత్తర్వులు జారీ చేశారు.
బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ విభాగం కార్యదర్శిగా మల్లికా సిద్ధును బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య నియామక పత్రం విడుదల చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లికి చెందిన మల్లికా సిద్ధును బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ విభాగం కార్యదర్శిగా నియమిస్తూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మల్లికా సిద్ధును ఆశీర్వదించారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉజ్వల భవిష్యత్తు ఉండాలని మల్లికా సిద్ధును ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మల్లిక మీడియాతో మాట్లాడుతూ జనసేనలో ఉండి ప్రజలకు చిత్తశుద్ధితో పనిచేసే నాకు బీసీ రాష్ట్ర అధ్యక్షురాలిగా నియమించడం ఆనందాన్ని కలిగించిందని తెలిపారు. ఈ పదవి నాకు అలంకారం కాదని నాపై మరింత బాధ్యతను పెంచుతుందని తెలిపింది. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళాదారం అనిత, కురువంక ఎంపీటీసీ బెల్లారెడ్డి ప్రసాద్, జనసేన టీడీపీ కూటమి నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, అలాగే మా బీసీ సోదర సోదరి సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దారం అనితక్క గారికి, మా వీర మహిళలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి, సమాజంలో నేను కూడా ఒక వంతు నా వంతు నేనేమైనా కృషి చేయగలనా అని జనసేన పార్టీలో సేవ చేస్తున్నాము. నా సేవ, నేను చేసిన కార్యక్రమాలు కానీ, నేను పార్టీలో నడుచుకున్న విధానం కానీ చూసి అందరూ ఇక్కడ హర్షించి మన కృష్ణయ్య గారి వరకు ఆ వీడియోస్ అనేవి చేరి ఒక హైదరాబాద్.
మాట్లాడండి.
ఈరోజు నూట తొంభై రెండవ జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులైనటువంటి కృష్ణయ్య గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు నిన్నటి దినమున జనసేన పార్టీలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుండి పార్టీకి ఎటువంటి ఇది ఆశించకుండా కష్టపడి పనిచేస్తున్న మా సోదరి చామంతుల మల్లిక గారిని స్టేట్ బీసీ కార్యదర్శిగా ఎన్నుకోవడం అనేది అందరికీ శుభదాయకం. మహిళలు కూడా రాజకీయంగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళ కుటుంబాల్లో అభివృద్ధి అనేది జరుగుతుందనే ఉద్దేశంతో ఆనాడు పూలే గారు ఏ విధంగా తన భార్యని చదువుకో చదువుకోవాలని ముందు.
పాత్రికేయులకు నా నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ వర్గాల వెనుకబడిన వర్గాలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక రాష్ట్ర స్థాయి పదవి రావడం చాలా సంతోషకరం. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిన ఈ అపాయింట్మెంటు రేపు ఎల్లుండిలో వెళ్ళి కలుస్తారు చామంచుల మల్లికా గారు. ఈరోజు ఈ మదనపల్లి నియోజకవర్గంలో ఒక మహిళకి ఈ రాష్ట్ర స్థాయి ఒక పదవి ఇవ్వడం చాలా సంతోషదాయకం. దీన్ని మేము హర్షించదగ్గ విషయంగా భావిస్తున్నాము. అదేవిధంగా మదనపల్లిలో వీర మహిళగా ఈ జనసేన పార్టీలో పుట్టినప్పటి నుంచి, పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు.
అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం శ్రమించిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జయంతి వేడుకల్లో కృష్ణమూర్తి పిలుపు.
బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే అని నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ ప్రధాన కార్యదర్శి జి కృష్ణమూర్తి అన్నారు. శుక్రవారం మహాత్మా నూట తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్థానిక గొల్లపల్లి మసీద్ వీధి నందు గల న్యూ ఉషోదయ స్కూల్ నందు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం కరస్పాండెంట్ ఎస్ మనోహర్ అధ్యక్షతన కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సందర్భంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ మహిళా విద్య ద్వారా సామాజిక ప్రగతికి కృషి చేసిన మహాత్ముడు జ్యోతిరావు పూలే అని అన్నారు. ఆయన ఆశయాలను మరింత ముందుకు తీసుకెళ్లదామని పిలుపునిచ్చారు. అణగారిన వర్గాల అభివృద్ధి కోసం శ్రమించిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. జ్యోతిరావు పూలే బాలికల విద్య కోసం దేశంలోనే మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించారని గుర్తు చేశారు. అంతేకాకుండా మహిళా విద్యాభివృద్ధి కోసం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త అని పేర్కొన్నారు. పూలే జీవితం విద్యార్థులకు ఆదర్శం కావాలన్నారు. అలాగే మహాత్మా పూలే జయంతి వర్ధంతి వేడుకలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. New Ushadaya school correspondent S Manohar మాట్లాడుతూ దేశంలో పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, విద్య కోసం, హక్కుల కోసం పోరాడిన మహనీయుడు మహాత్మా పూలే అని అన్నారు. మహిళల హక్కులు, బాలికల విద్య కోసం పోరాడిన ఆయన ఆశయాలను కొనసాగించడమే ఆయనకు మనం ఇచ్చే ఘన నివాళి అని పేర్కొన్నారు. మహనీయులు పోరాటం ఫలితంగానే నేడు అన్ని హక్కులు సాధించుకోగలిగామన్నారు. రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మౌలాలి మాట్లాడుతూ మహిళా విద్యాభివృద్ధికి మార్గదర్శి, భావితరాలకు స్ఫూర్తి ప్రదాతను విద్యార్థి యువత స్ఫూర్తిగా తీసుకొని రాణించాలని ఆకాంక్షించారు. అలాగే విద్యార్థి లోకానికి మహాత్మా పూలే జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో R T C house outsourcing union రాష్ట్ర ఉపాధ్యక్షులు గజపతి, బీసీ నాయకులు కె మల్లికార్జున, సి శంకర, ఉపాధ్యాయులు పి షమీవుల్లాతో పాటు పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నూట తొంభై ఎనిమిదవ జ్యోతిరావు పూలే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన మదనపల్లి ఉషోదయ స్కూల్ నందు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ జ్యోతిరావు పూలే గురించి విద్యార్థిని విద్యార్థులు తిన్నగా తెలుసుకోవాలా. ఎందుకంటే అతను పద్దెనిమిది వందల
విద్యను
ప్రతి పేదలకు, పేద విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అందాలనే ఉద్దేశంతో, దృఢ సంకల్పంతో భారతదేశంలో సతీ సహగమనము, అస్పృశ్యత ఇలాంటి ఎన్నో కార్యక్రమాలకు ముందుండి జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాల వారిని పైకి తీసుకురావడంలో వారికి ఉన్నటువంటి ఆ యొక్క.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా స్థానిక ఎస్టేట్లో ఉషోదయ స్కూల్ నందు జ్యోతిరావు పూలే జయంతి నిర్వహించడం జరుగుతుంది. ఈ జయంతికి మా కరస్పాండెంట్ గారికి మరియు విద్యార్థి విద్యార్థులకు విచ్చేసిన అందరికీ హృదయ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి జ్యో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం చొరవతో ప్రతి స్కూల్లో కానీ, స్కూల్ పాఠశాలల్లోనూ, జూనియర్ కాలేజీలో డిగ్రీ చదువు చదువుతున్న ప్రతి దాంట్లో కూడా జ్యోతిరావు పూలే నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నిమ్మనపల్లి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం నందు యాభై లక్షల రూపాయలతో మంజూరైన ల్యాబ్ టెక్నీషియన్ భవన నిర్మాణానికి నేడు నిర్వహించిన భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
మండలంలోని తెదేపా నాయకులు అధిక సంఖ్యలో చేరుకొని ఆయనకు స్వాగతం పలికారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మండల పరిధిలోని ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో ఉన్న డాక్టర్లు, వాచ్మెన్ సమస్యలపై ఉన్నత అధికారులకు సమాచారం అందించారు. వెంటనే వారు స్పందించి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్లను నియమిస్తామని అన్నారు. ఆరోగ్య కేంద్రంలో ఎక్కువ సంఖ్యలో ఉద్యోగులు, మహిళలు ఉండడంతో పురుషులు లేకపోవడంతో ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం తరపున వాచ్మెన్ కు నెలసరి జీతం ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని, వాచ్మెన్ ను ప్రభుత్వ ఉద్యోగిగా నియమించడం జరుగుతుందని ఆయన అన్నారు. అనంతరం టీడీటీ కళ్యాణ మండపంకు స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మాజీ ఎంపీపీలు రెడ్డప్పరెడ్డి, పారిజాత మల్లికార్జున, జిల్లా మాజీ కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు సుజాత, దేవేందర్ రెడ్డి, సర్పంచ్లు సుబ్రహ్మణ్యం, రెడ్డప్ప, శ్రీవాణి, నవీన్, మాజీ సర్పంచ్లు ఎం రెడ్డప్ప, రమణ రఫీ, ఓబుల్ రెడ్డి, శంకరప్ప, మణి, రెడ్డప్ప, మహేష్ రెడ్డి, ఓబుల్ రెడ్డి, M P D O Parameshwar Reddy, R A Ramprasad, R B S E Aravindadevi, D E Suryanarayana Reddy, Guruvaiah, A P M Murali, A O Ramesh, R W C A E housing A E, వీఆర్ఓలు సురేందర్ రెడ్డి, ఆరోగ్య కేంద్రం సిబ్బంది సూపర్ సరోజ, కిరణ్, శ్రీనివాసులు, దేవేందర్ కుమార్, సిబ్బంది, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిమ్మనపల్లి మండల పర్యటన భాగంగా హాస్పిటల్కి ల్యాబ్ పరంగా దాదాపు యాభై లక్ష యాభై లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా హాస్పిటల్ పరిస్థితి నిమ్మనపల్లిలో ఒకే ఒక డాక్టర్, ముగ్గురు నర్సులు ఉన్నందువలన ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు వైద్యరీత్యా పూర్తిగా జరగడం లేదు.
సంబంధిత ఎంపీ మన డిఎంహెచ్ఓ గారికి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్కి ఒక వాచ్మెన్ కోసం పెట్టాలని ఎంపీడీఓ గారికి మండల మినిట్స్లో రెజల్యూషన్ పాస్ చేసి మండలం ఎందుకంటే మండలంలో ఏ శాఖలో ఏ సమస్యలు వచ్చినా కూడా శాఖ పరంగా వాళ్ళ అధికారులు చూస్తే కూడా అడ్మినిస్ట్రేషన్ పరంగా మాత్రం ఎంపీడీఓ గారు.
హెల్పింగ్ మైండ్స్ పన్నెండవ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఖడ్గం ఛత్రపతి కలేజా సలార్ ఫేమ్ సినీ నటుడు షఫీ విచ్చేయనున్నారు.
ఏప్రిల్ పన్నెండున శనివారం శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్స్ పన్నెండవ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా సినీ నటుడు షఫీ పాల్గొనున్నారు. ఈ కార్యక్రమానికి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు, పాత్రికేయులు, రక్తదాతలు, కేశాల దాతలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, కరోనా మృతదేహాల అంత్యక్రియలు, అనాథ మృతదేహాల అంత్యక్రియలు నిర్వహించిన బృందానికి ఘన సన్మానంతో పాటు కేశాలు దానం చేసిన చిన్నారులు, మహిళలకు మెమెంటో అందజేయడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజన సదుపాయం కలదు. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలని ప్రతి ఒక్కరిని మనసారా ఆహ్వానిస్తుంది helping minds team.
Helping minds పన్నెండేళ్ల సుదీర్ఘ ప్రయాణం పన్నెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏప్రిల్ పన్నెండు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి మదనపల్లి శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో సినీ యాక్టర్ అయినటువంటి సలార్ ఛత్రపతి కలేజా ఫేమ్ అయినటువంటి షఫీ అన్నయ్య గారు విచేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో కరోనా విపత్కర పరిస్థితుల్లో కరోనా మృతదేహాల అంత్యక్రియలు చేసినటువంటి బృందానికి, అదేవిధంగా కేశాలు దానం చేసినటువంటి చిన్నారులు, మహిళలకి, అనాథ మృతదేహాల అంత్యక్రియలు నిర్వహించినటువంటి.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు ఐసీటీ అకాడమీ వారి ఆధ్వర్యంలో Microsoft Azure A I engineer association అనే అంశంపై ఐదు రోజుల ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం విజయవంతంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా S Rajalakshmi, senior data scientist, Srido technology private limited, Vellore పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజలక్ష్మి మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా అధ్యాపకులు మైక్రోసాఫ్ట్ అజూర్లోని cognitive services, computer vision, natural language processing, bot services మరియు మెషిన్ లెర్నింగ్ వంటి ఆధునిక టెక్నాలజీలపై అవగాహన పొందారు. హ్యాండ్స్ ఆన్ సెషన్ల ద్వారా వారు ప్రత్యక్షంగా ప్రాజెక్టులు చేయడం ద్వారా ప్రాక్టికల్ అనుభవాన్ని పొందవచ్చన్నారు. పరిశ్రమలు మరియు పరిశోధనలు మార్చడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ కు పెరుగుతున్న ప్రాముఖ్యతను వివరించారు. ముఖ్యంగా హెల్త్ కేర్, ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్స్, ప్రిడిక్టివ్ హెల్త్ కేర్ మరియు bio informatics, industrial automation, predictive నిర్వహణ, ప్రాసెస్ ఆప్టిమైజేషన్ మరియు ఖర్చు తగ్గింపు, స్మార్ట్ సిటీలు, ఏఐ ఆధారిత ట్రాఫిక్ నిర్వహణ, పర్యావరణ పరిరక్షణ, విద్య మరియు పరిశోధన, పరిశోధన మరియు పరిశ్రమల మధ్య అంతరాన్ని తగ్గించడానికి విద్యా రంగంలో ఏఐ మరియు ఎంఎల్ యొక్క ఏకీకరణ, నైపుణ్య అభివృద్ధి మరియు కెరీర్ వృద్ధి, వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏఐ రంగంలో ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచడం వంటి అంశాలు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధ్యాపకులకు సర్టిఫికేట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్, విభాగాధిపతి డాక్టర్ పద్మ, సైజ్ అహ్మద్ మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.